హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబరు శర్మ గారు దేవీ నవరాత్రుల కోసం అమ్మవారికి ఇవ్వడానికి ఈ శారీస్ అన్నీ ఆర్డర్ పెట్టుకున్నారండి. శారీ సెలెక్షన్ అయిన తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేశారు. నేను పార్సల్ వేస్తున్నానండి. రెండు రోజులకంతా వాళ్ళకు డోర్ డెలివరీ అవుతుందండి ఇది పార్సల్. శారీస్ అన్నీ బార్డర్ బాగున్నవన్నీ సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే అమ్మవారికి కట్టినప్పుడు బార్డర్ బాగా కనపడాలని అన్నాడు. శారీస్ అన్నీ చాలా క్వాలిటీతో చాలా బాగున్నాయండి. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎప్పుడైనా మీకు శారీస్ కావాలన్నప్పుడు మన ఛానల్ని గుర్తుపెట్టుకొని నా నెంబర్ ఉంటుంది కదండి, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు. చిలకపచ్చ కలరు చాలా బాగుందండి శారీ. ఇది బ్లూ కలర్ అండి, బీట్ బీట్ బార్డర్ అంటారు దాన్ని. బార్డర్ మూడు కలర్లు వస్తుంది, గ్రీన్ కలరు. కలర్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయండి మన దగ్గర. మీరు ఏదైనా కావాలనుకుంటే మాకు చెప్పారంటే మేము ఖచ్చితంగా మీకు పంపిస్తాము. వైట్ ఇదంతా చాలా ప్యాకింగ్ చేయడానికి కనీసం టూ అవర్స్ పడుతుందండి. చాలా జాగ్రత్తగా పార్సల్ కట్టాలి కదా, అట్లీస్ట్ వన్ అవర్ అన్నా అవుతుంది. ఖాళీ బాక్సులు పెట్టానండి. వీళ్ళు పదహారు శారీస్ మాత్రమే మన కస్టమర్ ఆర్డర్ ఇచ్చాడు. ఇంకా మిగతాది ఖాళీ ఉంటే అవన్నీ కదులుతాయి అనేసి నేను ఖాళీ బాక్సులు ఒకటి పెట్టేసి ఫిల్ చేశాను గ్యాప్ని. మా అడ్రస్ వచ్చేసి ధర్మవరం తొగటా స్ట్రీట్ అండి. మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు ధర్మవరం వచ్చి కాల్ చేసినా మా షాప్ అయినా విజిట్ చేయొచ్చు మీరు. మీరు మన ఛానల్ ద్వారా శారీస్ కొనాలంటే నెంబర్ ఇచ్చాను కదండి, వాట్సాప్ నెంబరు. వాట్సాప్ నెంబర్ నుంచి మీరు కాంటాక్ట్ అవుతే మేము శారీస్ పిక్స్ పెడతాము, మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చండి. పేమెంట్లో అయితే ఎక్కడ ఇబ్బంది ఏముండదు మీకు. శారీస్ మాత్రం మీకు కరెక్ట్గా మేము అందిస్తాము, డోర్ డెలివరీ ఇస్తాము. మీరు కరెక్ట్ అడ్రస్ పెడితే మేము కరెక్ట్ అడ్రస్కి పంపిస్తామండి. చాలా నీట్గానే చేస్తాము పార్సల్, అంత ఈజీగా అయితే ఏముండదు. ఎక్కడే కానీ పొరపాటు అయితే జరగకుండా ఉండడానికి ఇంత కేర్ తీసుకుంటామండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే ఫాలో అవుతుండండి. తర్వాత మన ఛానల్ ద్వారా మీకు ఏదైనా శారీస్ నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి. Thanks for watching.